చెప్పాలయ్యా, ప్రోగ్రాంకు అనుమతి కోసం పాపం బాగా చేస్తున్నారు.
ముందు సార్.
వేసవి కాలంలో చలివేంద్రము శ్రీరాముని సందర్భంగా ఓపెన్ జరిగింది. ఆ రోజు నుంచి మజ్జిగ నిర్విరామంగా, నిర్విఘ్నంగా దాతల యొక్క సహాయంతో ముగించడం జరిగింది. ఈరోజు ముగింపు సందర్భంగా మజ్జిగ పంపిణీ జరిగినది. పంపిణీ తర్వాత డాక్టర్ హరీష్ గారికి ఈ చలివేంద్రం సంబంధించిన సామాన్లు ఏర్పాటు చేశారు. అదేవిధంగా అభయ అండ్ అమోఘ ఫౌండేషన్ ద్వారా చలివేంద్రం ఏర్పాటు చేసి వారి ప్రాంగణంలో వారే స్వయంగా నిర్మించి మాకు మానవతాకు అందడం జరిగింది. మానవతా యొక్క ఆశయాలతో ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమం ప్రతిరోజు ఉదయం 10:30 నుంచి ఏప్రిల్ 6వ తారీఖు నుంచి జూన్ 5వ తారీఖు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా డబ్బులు అందజేసిన, ఆర్థిక సహాయం అందజేసినటువంటి దాతలందరికీ కృతజ్ఞతలు. అదేవిధంగా హరీష్ గారు, డాక్టర్ కాత్యా గారు, డాక్టర్ నాగలక్ష్మి హాస్పిటల్ ప్రాంగణంలో మాకు ఈ కార్యక్రమం నిర్వహించేందుకు ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. తర్వాత ప్రతిరోజు మజ్జిగ ఇంటి వద్దనే తయారు చేసి శ్రీమతి గీతాబాయి గారు సరైన సకాలంలో అందజేసేందుకు చాలా కృషి చేశారు. వారికి, వారి కుటుంబ సభ్యులకు మా మానవతా సంస్థ తరఫున ప్రత్యేక ధన్యవాదములు. తర్వాత ఈ డాక్టర్ నాగలక్ష్మి హాస్పిటల్లో పనిచేస్తున్న సిబ్బంది గుత్తి వీరమ్మ గారు ప్రతిరోజు మాకు ఆ కార్యక్రమాలకు సంబంధించినటువంటి బాత్రూమ్ క్లీన్ చేయడం కానీ, గ్లాసులు ఇవ్వడం అన్ని విషయంలో సహకరించినందుకు వారికి కూడా ఈరోజు మనం సన్మానం చేయడం జరిగింది.
మానవతా చైర్మన్ కళావతిని మాట్లాడుతూ ఉన్నాను. మా కార్యక్రమాలన్నీ కూడా ఉచిత సేవలు. ప్రతి వేసవి కాలంలో కూడా నాగలక్ష్మి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వద్ద ఈ యొక్క మజ్జిగ పంపిణీ కార్యక్రమము, మరి చల్లటి నీళ్లు అందించే కార్యక్రమాన్ని, చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి ఉన్నాము. ఈ కార్యక్రమంలో మానవతా సభ్యులు చాలా చురుగ్గా పాల్గొంటూ ప్రతినిత్యము 10:30కే వచ్చి పాదచారులందరికీ కూడా మజ్జిగను, నీళ్లను అందజేస్తూ ఉన్నారు. అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇంచుమించుగా 100 మంది దాతలు మజ్జిగ కోసం అని చెప్పేసి రోజుకు 700 రూపాయలు చొప్పున అందచేయడం జరిగింది. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ప్రతినిత్యము మజ్జిగ పెట్టడానికి కానీ, లేక కాంచడానికి కానీ, పెరుగు చేయడానికి, వీటన్నిటికీ కూడా ఖర్చు మేము పెట్టుకుంటూ తానే సొంతంగా, పైగా దాంట్లో తయారైన బొమ్మలు కూడా అమ్మి ఆ డబ్బులు కూడా మానవతా సంస్థకు అందజేసిన గీతాబాయికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం కల్పించిన హాస్పిటల్ వారికి ధన్యవాదాలు.
ఈరోజు
ప్రతిరోజు
హాజరైన మానవతా సభ్యులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. అలాగే ఈరోజు ఈ 61 రోజు ఈ కార్యక్రమాన్ని రోజు ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమం పాల్గొన్న వారికి అందరికీ ధన్యవాదాలు.
పేర్లు వద్దులేండి, అందరూ వచ్చినారు.
వాటి వస్తుంది.
అందరికీనండి, పేర్లు ఎందుకు మళ్ళీ మిస్ అవుతుంది.
Sir, Ramalinga Reddy sir, Narendra Reddy sir, Narayana Reddy గారు, తర్వాత గుణశేఖర్ రెడ్డి,
సారు, రంగారెడ్డి గారు,
తర్వాత
దేవానంద్ గారు,
ఈ 60 రోజులు వచ్చిన వాళ్ళు
అందరికీ కూడా ఈ 60 రోజులు వచ్చిన వాళ్ళందరికీ.
ఈరోజు
ముందుకు పెట్టుకోవాలి.
మానవతా సంస్థ తరఫున గత నెల మరి వేసవి కాలంలో పాదచారులకు మజ్జిగ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని అనేక మంది దాతలు దానం చేయడం వల్ల ఈ యొక్క కార్యక్రమము కొనసాగింది. మరి డాక్టర్ కాత్యాయని హాస్పిటల్ దగ్గర ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇదే కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంది. మరి మానవతా సంస్థ ఈ విధంగా అనేక సేవా కార్యక్రమంలో పాల్గొంటూ ప్రజలకు సేవ చేయాలనేటువంటి ఉద్దేశంతో ముందుకు పోతా ఉంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి వారికి పేరు పేరున ధన్యవాదాలు మానవతా తరఫున తెలియజేస్తున్నాం.